శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. బాల్యాత్ ప్రభృతి సుస్నిగ్ధో లక్ష్మణో లక్ష్మీవర్ధనః రామస్య లోకరామస్య భ్రాతుః జ్యేష్ఠస్య నిత్యశః. ఎల్లప్పుడూ కూడా ఆయన భ్రాతుః జ్యేష్ఠస్య రామస్య లోకరామస్య రామస్య, ఆయన లోకానికే అభిరాముడైనటువంటి శ్రీరాముడికి ఈయన బాల్యాత్ ప్రభృతి సుస్నిగ్ధ. ఈ లక్ష్మణుడికి ఊహ తెలిసినప్పటి నుంచి అన్నగారంటే స్నిగ్ధమైన, దట్టమైన, చిక్కనైన అభిమానం, ప్రేమ, గౌరవం, భక్తి అన్నీని. ఆయన ఎటువంటి వాడు లక్ష్మణుడు? స్వయంగా లక్ష్మీ వర్ధన. అందువలననే అటువంటి అపరిమితమైన అమేయమైన భ్రాతృభక్తి, పరమాత్మ పట్ల భక్తి ఉన్నది కాబట్టే ఆయన లక్ష్మి, ఆ భక్తే ఆయనకి లక్ష్మి. ఆ లక్ష్మిని ఆయన వర్ధన అభివృద్ధి చేసుకునేవాడు, లక్ష్మి వలన అభివృద్ధిని పొందుతూ ఉన్నవాడు. సర్వప్రియకరస్తస్య రామస్యాపి శరీరతః లక్ష్మణో లక్ష్మి సంపన్నో బహిఃప్రాణ ఇవాపరః. రామలక్ష్మణుల యొక్క పరస్పరం ఒకరి మీద ఒకరికి ఉన్నటువంటి ఆ భక్తి ప్రేమల్ని చెప్తున్నారు. మరి ఆయన బాల్యం నుంచి అన్నగారి మీద అటువంటి భక్తి భావం కలవాడైతే ఈయన సర్వప్రియకర తస్య రామస్యాపి శరీరతః, రాముడికి తన శరీరం కన్నా కూడా తన శరీరాన్ని కూడా పట్టించుకోకుండా త్రికరణ శుద్ధిగా రాముడికి అంకిత భావంతో అన్ని విధాలుగా ప్రియమును కూరుస్తున్నాడు. అతడు శ్రీరాముడికి బహిఃప్రాణము. లక్ష్మణో లక్ష్మీ సంపన్నో బహిఃప్రాణ ఇవాపరః. ప్రజల్ని ఆనందింపజేసేటటువంటి అన్న ఆ రాముడి యందు లక్ష్మణుడు బాల్యం నుంచి భక్తి తత్పరుడే. నిత్యము ఆయన్ని సేవించటమే ఈయనకి ఒక మహాభాగ్యం. రామసేవల యందే నిరతుడైన లక్ష్మణుడు తన దుఃఖాల్ని ఏమాత్రం పట్టించుకోక త్రికరణ శుద్ధిగా ఆ రాముడికి అంకిత భావంతో అన్ని విధాలుగా ప్రియాన్ని కూర్చేవాడు. అతడు రాముడికి బహిఃప్రాణము. బాల్యాత్ ప్రభృతి సుస్నిగ్ధ లక్ష్మణో లక్ష్మీవర్ధన రామస్య లోకరామస్య భ్రాతుర్జ్యేష్ఠస్య నిత్యశః సర్వప్రియకరస్తస్య రామస్యాపి శరీరతః లక్ష్మణో లక్ష్మి సంపన్నో బహిఃప్రాణ ఇవాపరః. నచ తేన వినా నిద్రాం లభతే పురుషోత్తమః. ఆ అన్యోన్య సంబంధాన్ని స్పష్టంగా చక్కగా చెప్తున్నాడు వాల్మీకి. నచ తేన వినా, ఆయన లేకపోతే, ఆయన చూడకపోతే శ్రీరామచంద్రుడికి నిద్ర కూడా పట్టదు. మృష్టమన్నం ఉపానీతం అశ్నాతి నచతాం తం వినా. ఆయన లేకపోతే ఎంత మృష్టాన్నమైనా ఎంత ఇష్టాన్నమైనా ఆయన ఒక్క మెతుకు కూడా అందులో నుంచి ముట్టుకోడు. ఆయన ఎదురుకుండా కనపడితేనే ఈయన భోజనం చేస్తాడు, ఈయన నిద్రపోతాడు. యథా యదా హి హయమారూఢో మృగయాం యాతి రాఘవ తదైనం పృష్ఠతోన్వేతి సధను పరిపాలయన్. రాముడు ఎప్పుడైనా గుర్రం మీద ఎక్కి వేటకెళ్ళేటప్పుడు లక్ష్మణుడు వెంటనే ధనుష్ చేతబూని వెంట ఉన్నాడు అన్నమాటే ఆయనే రక్షించుకుంటూ. భరతస్యాపి శత్రుఘ్నో లక్ష్మణావరజో హి సహ ప్రాణైః ప్రియతరో నిత్యం తస్య చాసీత్ తదా ప్రియ. లక్ష్మణుడికి తమ్ముడైన శత్రుఘ్నుడు కూడా ఈ లక్ష్మణుడి వలననే సేవా స్వభావం కలవాడు. భరతస్యాపి లక్ష్మణావరజో శత్రుఘ్న ప్రాణై ప్రియతరః, అతడు భరతుడికి ప్రాణాల కంటే కూడా ప్రియమైన వాడు. అలాగే శత్రుఘ్నుడు భరతునిపై ఎనలేని ప్రేమను కలిగి ఉండెను. ఇది ఈ శత్రుఘ్నుడికేమో భరతుని మీద ఎనలేని ప్రేమ, లక్ష్మణుడికి అన్నగారి మీద ఎనలేని ప్రేమ. దీని మూలాన ఏమని సూచింపబడుతున్నది అంటే భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితుల్లో రామలక్ష్మణుల మధ్య భేదాభిప్రాయాలు రావు. రాముడు ఏది చెబితే అదే వేదం లక్ష్మణుడికి. లక్ష్మణుడికి ఏమాత్రం ఇంత చిన్న అనిష్టం జరిగినా రామచంద్రుడు ఓర్చుకోలేడు. అదే విధంగా భరత శత్రుఘ్నులు కూడాను అని ఈ అన్నదమ్ముల యొక్క ఐక్యతని ఇక్కడ రెండు అక్కడ రెండుగా, రెండు రెండు అని వేరేగా మాట వేరే గాని రెండు కలిపి ఒకటే. రాముడే ఆయన, భరతుడే ఆయన, లక్ష్మణుడే ఆయన, శత్రుఘ్నుడే ఆయన, ఒకడే నాలుగు రూపాలుగా ఈ రెండు రూపాల్లో ఒక విధమైనటువంటి ఐక్యతని, ఈ రెండు రూపాల్లో మరొక విధమైన ఐక్యతని లోకానికి చూపిస్తున్నాడు, చాటి చెప్తున్నాడు. అంటే దాంట్లో అంతరార్థమేమి అంటే రాముడు కష్టాలు పడవలసి వచ్చినా లక్ష్మణుడు ఆయన్ని విడిచిపెట్టలేదు. ఇది ఒక దృశ్యం. భరతుడు కూడా కష్టాలు పొంది అయిష్టాన్ని పొంది తనకు ఇష్టం లేనటువంటి పని చేయవలసి వచ్చినా కూడా శత్రుఘ్నుడు ఈయనని విడిచిపెట్టలేదు. ఇక్కడ రాముని యొక్క పరిస్థితి ఎలాంటిదో భరతుని పరిస్థితి అంట అలాంటిదే. మరి అటువంటి పరిస్థితుల్లో తమ్ముళ్ళు ఇద్దరు ఉన్నారు. ఈ తమ్ముళ్ళు అంటే రాముడు వనవాసాల దృష్టితో, భరతుడు అయోధ్య నగర వాస దృష్టితో, నందిగ్రామ వాస దృష్టితో చూసినట్లయితే ఆ రాముడే ఇక్కడ పరిపాలన, ఈ భరతుడే అక్కడ వనవాసం. భరతుడు వనవాసం అనేకంటే రాముడే అక్కడ వనవాసం, రాముడే ఇక్కడ పరిపాలన. ఆ రాముడే లక్ష్మణుడుగా ఇక్కడ తనని తాను సేవించుకోవటం, ఆ రాముడే శత్రుఘ్నుడుగా ఇక్కడ తనని తాను సేవించుకోవటం. ఈ విధమైన ఐక్య భావనని ధ్వనింపజేస్తున్నాడు వాల్మీకి మహర్షి ఈ శ్లోకాల్లో, అన్నదమ్ముల ఐక్యత అనే ఈ శ్లోకాల్లో. బాల్యాత్ ప్రభృతి సుస్నిగ్ధో లక్ష్మణో లక్ష్మీవర్ధనః రామస్య లోకరామస్య భ్రాతుర్జ్యేష్ఠస్య నిత్యశః సర్వప్రియకరస్తస్య రామస్యాపి శరీరతః లక్ష్మణో లక్ష్మి సంపన్నో బహిఃప్రాణ ఇవాపరః.
స నచ తేన వినా నిద్రాన్ లభతే పురుషోత్తమ మృష్టమన్నముపానీతం అశ్నాది నచ తం వినా యదా హి హయమారూఢో మృగయాం యాతి రాఘవః తదైనం పృష్ఠతోన్వేతి సధనుః పరిపాలయన్ భరతస్యాపి శత్రుఘ్నో లక్ష్మణావరజో హి సహ ప్రాణైః ప్రియతరో నిత్యం తస్య చాసీత్ తథా ప్రియ. శత్రుఘ్న అని చెప్తే చాలుగా, లక్ష్మణ అవరజ అని చెప్పడం దేనికి? ఆ లక్ష్మణుడిలో ఏ లక్షణాలు ఉన్నాయో ఆ లక్షణాలు లక్ష్మణుడి తమ్ముడిలోనూ ఉన్నాయి. ఆ భరతుడిలో, శ్రీరాముడిలో ఏ లక్షణాలు ఉన్నాయో ఆ ప్రతినిధిగా భరతుడిలోనూ అవే లక్షణాలు ఉన్నాయి. అక్కడ భ్రాతృభావం, ఇక్కడ కైంకర్య భావం, సేవాభావం, వీళ్ళిద్దరిలోనూ ఒకే మూర్తి. అక్కడ ఆరాధ్యుడుగా, ఇక్కడ ఆరాధించేవాడుగా రూపాంతరం చెంది తానే రెండు రూపాల్లో కనిపిస్తున్నాడని భావించటం, ఇది వాల్మీకి యొక్క హృదయంగా భావించటంలో తప్పు లేదు. ఎందుకని భవిష్యత్ కథ అంతా ఈ విధమైనటువంటి ప్రణాళిక మీదే నిర్వహింపబడింది కాబట్టి. సచతుర్భిర్మహాభాగై పుత్రై దశరథ ప్రియై బభూవ పరమప్రీతో దేవైరివ పితామహ. ఈ శ్లోకంలో స్పష్టంగా మనకు కనపడిపోతుంది. ఈ నలుగురు కలిసి ఆ దశరథ మహారాజుకి ఆయన పరమప్రీత, ఈ నలుగురి వలన ఆయన ప్రీతిని పొందాడు. రాముడి వలననే ప్రీతిని పొందాడా, నలుగురి వలనను ప్రీతిని పొందాడా? అలాగూ చెప్పచ్చును, ఇలాగూ చెప్పను. ఆ నలుగురే రాముడు కాబట్టి. తే యదా జ్ఞాన సంపన్నా సర్వే సముదితా గుణైః హ్రీమంత కీర్తిమంతశ్చ సర్వజ్ఞా దీర్ఘదర్శినః. ఆ వాళ్ళు సర్వే ముదితా గుణైః జ్ఞాన సంపన్నా, జ్ఞాన సంపన్నులు వాళ్ళు. వివిధ శాస్త్రాల్లో జ్ఞానం వాళ్ళకి పుట్టుకతోటే వచ్చింది. సకల సముదితా గుణైః, సద్గుణాల చేత సముదితమైన స్థితిలో ఉన్నారు. వాళ్ళు అలరారుతున్నారని చెప్పవచ్చును. హ్రీమంత ఎట్టి పరిస్థితుల్లోనైనా సర్వజ్ఞా దీర్ఘదర్శిన, హ్రీమంతులు కీర్తిమంతులు సర్వజ్ఞులు దీర్ఘదర్శులు దూరదృష్టి గలవాళ్ళు, సర్వజ్ఞులు అంటే లౌకిక ప్రజ్ఞ గలవాళ్ళు. మరి కీర్తిమంతశ్చ కీర్తివంతులు అంటే అకృత్యాలకి పాల్పడరు. హ్రీమంత వాళ్ళు సరి అయినటువంటి చక్కటి లజ్జా గౌరవాలతో ప్రకాశించేవాళ్ళు. తేషామేవం ప్రభావాణాం సర్వేషాం దీప్త తేజసాం పితా దశరథో హృష్టో బ్రహ్మా లోకాధిపో యథా. లోకాల్ని సృష్టించిన బ్రహ్మగారు తన యొక్క సంతానాన్ని చూసి బ్రహ్మ ఏ విధంగా తన సృష్టిని చూసి ఆనందిస్తాడో అదే విధంగా ఈ దశరథ మహారాజు తన కుమారులను చూసి నిత్యము ఆనంద పరవశుడై ఆనంద నిమగ్నుడైపోతున్నాడు. తేచాపి మనుజవ్యాఘ్రాః వైదికాధ్యయనే రతాః పితృశుశ్రూషణ రతాః ధనుర్వేదే చ నిష్ఠితాః. వాళ్ళకి ధనుర్వేదం అంతా సంపూర్ణంగా ఆ కరతలామలకం అయిపోయింది. వాళ్ళు మనుజ వ్యాఘ్రులు, పురుష శార్దూలురు, వైదిక అధ్యయనే రతాః వేదాధ్యయనంలో నిరతము రతులై ఉన్నవాళ్ళు, పితృ శుశ్రూషణ పరాహ అధ రాజా దశర. ఇటువంటి స్థితిలో వాళ్ళు దినదిన ప్రవర్ధమానంగా పెరిగి ఉన్నప్పుడు అధ రాజా దశరథ తేషాం దారక్రియాంపతి, దారా భార్య దారక్రియాంపతి, వారికి సరి అయినటువంటి కన్యల్ని తీసుకొచ్చి వివాహం చెయ్యాలి అనే ఆలోచనలో చింతయామాస ధర్మాత్మ, ఆయనకి ఎప్పుడు ఏ విధిని చేయాలో ఆ ధర్మం తెలిసినవాడు. సోపాధ్యాయ సబాంధవ, తన గురువులందరినీ బంధువులందరినీ పిలిచి వాళ్ళతో ఈ విషయాన్ని తస్య చింతయమానస్య మంత్రి మధ్యే మహాత్మనః, సరిగ్గా నిండు సభలో మంత్రులు ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు, ఋత్విజులు ఉన్నారు, వశిష్ఠ వామదేవాది పురోహితులు ఉన్నారు, అందరూ ఉన్నారు. వాళ్ళతో ఈ విషయాన్ని ఆయన ప్రస్తావిస్తూ ఉండగా అభ్యాగచ్చన్ మహాతేజ విశ్వామిత్రో మహాముని, సరిగ్గా అదే సమయంలో అభ్యాగచ్చతు అరుదించెను. ఎవరు? మహాముని అయినటువంటి విశ్వామిత్రుడు. విశ్వామిత్ర విశ్వానికి అమిత్రుడు కాదు, ఆయన విశ్వానికి మిత్రుడే. ఆయన ఏది చేసినా విశ్వానికి మిత్రత్వద్యోతకమైనటువంటి క్రియాకలాపమే చేస్తాడు తప్ప వేరే రకంగా ఉండదు. పైకి అలా ఉన్నట్టు కనిపించవచ్చును, కానీ దాని పరిణామం మాత్రం శుభప్రదంగానే ఉంటుంది. ఆయన వచ్చాడు. సరాజ్ఞో దర్శనాకాంక్షి ద్వారాధ్యక్షానువాచ శీఘ్రమాఖ్యాత మాం ప్రాప్తం కౌశికం గాధినస్సుతం. గాధి కుమారుడైన కుశికనందనుడైన నేను వచ్చాను అని మహారాజుతో చెప్పండి. తశ్రుత్వా వచనం త్రాసాత్ రాజ్ఞో వేష్మ ప్రదుద్రువు. విశ్వామిత్రుని యొక్క ఆ కోప స్వభావం, ఆయన కొంచెం తీవ్ర స్వభావం కలవాడనే విషయం లోకానికి తెలుసు. ఆ ద్వారపాలకులు ప్రదుద్రువు గబగబా వెళ్ళారు. సంభ్రాంత మనస సర్వే తేన వాక్యోహేన చోదితాః, అందరూ ఆందోళన పడిన మనసు కలవాళ్ళై వెళ్ళారు. తే గత్వా రాజభవనం విశ్వామిత్రం ఋషిం తదా ప్రాప్తం ఆవేదయామాసు నృపాయ ఇక్ష్వాకవే తదా. ఆ దశరథ మహారాజు గారికి అయ్యా విశ్వామిత్రుల వారు వచ్చారని చెప్పారు. తేషాం తద్వచనం శ్రుత్వా స పురోధా సమాహిత ప్రత్యుజ్జగామతం హృష్ట బ్రహ్మాండమివ వాసవ.
ఇంద్రుడు కొలువు తీర్చి కూర్చున్నప్పుడు బ్రహ్మదేవుడు వస్తే ఆ ఇంద్రుడు ఏ విధంగా లేచి ఎదురు వెళ్ళి బ్రహ్మదేవుడికి స్వాగతం చెప్పి తీసుకొస్తాడో సంతోషిస్తాడో అదే విధంగా విశ్వామిత్రుడు రాక విని, బ్రహ్మర్షి రాక విని దశరథుడు హృష్ట తం దృష్ట్వా జ్వలితం దీప్త్యా తాపసం సంశ్రిత వ్రతం. ఆయన ఆ తపోదీక్షత ఆయన మెరిసిపోతున్నాడు, జ్వలిస్తున్నాడు, ప్రకాశిస్తున్నాడు. హృష్ట ప్రహృష్ట వదనో రాజా తతోర్ఘ్యం ఉపహారయతు. అర్ఘ్యపాద్యాదులతో అర్చించాడు. సరాజ్ఞ ప్రతిగృహ్య అర్ఘ్యం శాస్త్రదృష్టేన కర్మణ కుశలంచావ్యయంచైవ ప్రర్యపురుచ్ఛన్నరాధిపం. మహారాజా కుశలమా అని కుశల ప్రశ్నలు వేశాడు. పురే కోశే జనపదే బాంధవేషు సుహృత్సు చ కుశలం కౌశికో రాజ్ఞ పర్యపృచ్ఛత్సు ధార్మిక. నీ పట్టణంలో ప్రజలు, నీ ధనాగారం, జనపదులు, జనపదాలు, గ్రామాలు, పట్టణాలు, బాంధవులు అందరూ, స్నేహితులు అందరూ సుఖంగా ఉన్నారా? అపితే సన్నతా సర్వే సామంతాః రిపవోచితాః. నీ సామంతులందరూ నీ మాట వింటున్నారా? నీ శత్రువులందరినీ జయించావా? దైవంచ మానుషంచాపి కర్మతే సాధ్వనుష్ఠితం. మానవులు చేయాల్సిన పని దైవ కార్యాలు అన్ని నువ్వు సక్రమంగా స్వనుష్ఠితం సాధ్వనుష్ఠితం చక్కగా ఆచరిస్తున్నావా? వశిష్ఠంచ సమాగమ్య కుశలం ముని పుంగవ. అక్కడ వశిష్ఠ మహర్షి ఉన్నాడు. ఆయన్ని చూసి ఆయన కలుసుకొని ముని పుంగవుడైన విశ్వామిత్రుడు ఋషీంశ్చాన్యాన్ యథా న్యాయం మహాభాగాన్ ఉవాచ. వాళ్లతో ఏ విధంగా మాట్లాడాలో ఆ విధంగానే మాట్లాడాడు. తే సర్వే హృష్ట మనసస్తస్య రాజ్ఞో నివేశనం వివిశుః పూజితాస్తత్ర నిషేదుశ్చ యథార్హత. వీళ్ళందరూ కలిసి మళ్ళీ రాజుగారి దగ్గరికి వచ్చారు. అథ హృష్ట మనా రాజా విశ్వామిత్రం మహామునిం ఉవాచ పరమోదారో హృష్టస్తమభిపూజయన్. ఆ వచ్చి వాళ్ళందరూ కూర్చున్న తర్వాత ఆ పురోహితుల సమక్షంలో, మంత్రి సామంత అందరి సమక్షంలో మహారాజు విశ్వామిత్రుడితో ఆయనతో అంటున్నాడు, యథామృతస్య సంప్రాప్తి యథా వర్షం అనూదకే యథా సదృశ దారేషు పుత్రజన్మ ప్రజస్య చ. సంతానం లేని వాడికి అతని యొక్క ధర్మబద్ధమైనటువంటి భార్య యందు ఏ సంతానం కలిగితే ఏ విధమైన ఆనందం కలుగుతుందో, మరి అమృతం దొరికిన వాడికి ఎంత ఆనందం కలుగుతుందో, నీళ్లు లేని వర్షాభావంతో బాధపడే చోట వర్షం కురిస్తే ఆ ప్రజలకి ఆ భూమి ఎంత ఆనందిస్తాయో, నువ్వు రావటం వల్ల నాకు అంత ఆనందం కలిగింది. అది యథార్థమే. ఆ వివాహ కార్యం అనేది ఈయన చేయాల్సిన పని కాదు.
అది అందులో అంతరార్థం. అది చేయటం ఎవరి వల్ల? బ్రహ్మర్షి వలననే కావాలి. ఆ వివాహం చేయటం అంటే రాముడు సీత వీళ్ళు సామాన్య వ్యక్తులు కాదు. వేద వేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే, వేదవేద్యుడైన పరమ పురుషుడు ఇప్పుడు రాముడు. మరి ఆ రాముడు ఇక్కడ మానుష భావంలో ఉన్నాడు, పురుష రూపంలో ఉన్నాడు. మరి స్త్రీ రూపంలో ఆయన శక్తే ఆయనకి స్త్రీ రూపంలో రావాలి. ఆయన జ్ఞానస్వరూపుడు, ఆవిడ శక్తి స్వరూపిణి. ఆ రెండింటికి ఆ రెండు శక్తుల్ని ఏకం చెయ్యాలి అంటే, సీతారాముల వివాహం జరగాలి అంటే దశరథుని వలన కాదు. కాబట్టి దీనికి ఇది దైవ కార్యం కాబట్టి దైవ ప్రేరేపణ చేత విశ్వామిత్రుడు అక్కడికి వచ్చాడు అనే అర్థం కావ్యార్థం, వ్యంగ్యార్థం. అది కావ్య సంఘటనల వలన కలిగే ఆ ధ్వని వ్యంగ్యార్థం. రామాయణాన్ని మించిన ధ్వని కావ్యం ఇంతవరకు మరొకటి లేదు, దీన్ని మించింది లేదు. మిగతా కావ్యాలన్నీ ధ్వని ప్రధాన కావ్యాలు ఉన్నాయి, అవన్నీ రామాయణం తర్వాతే అని ఆ విధంగా మనం భావన చేయాలి. ఇదే రమణీయమైన అర్థము, ఇదే రామాయణ మార్గము. ఎలాగా సీతారాముల సమాగమం అంటే శక్తి జ్ఞాన అంటే సతు చిత్తుల సమాగమం జరగాలి. ఈ భావన మనకి అంతర్లీనంగా లోపల లేకపోతే రామాయణం రామాయణంగానే ఉండిపోతుంది. ఉండిపోతే మంచిదే, తప్పులేదు. ఇవాళ కాకపోతే రేపటికైనా ఆ విధమైనటువంటి పరిజ్ఞానం ఆ రామాయణం వల్ల జ్ఞానం వలననే కలగాలి తప్ప అసలు రామాయణం అంటే ఏమిటో తెలియని వాళ్ళకి ఆ విధమైన జ్ఞానం కలగదు. కాబట్టి ఏ విధంగానైనా మనకు ఉపకారమే చెప్పవచ్చును. యథా ప్రణష్టస్య యథాలాభో యథా హర్షో మహోదయే తథైవాగమనం మన్యే స్వాగతంతే మహామునే. ఓ మహాముని, నీకు స్వాగతం. కంచ తే పరమం కామం కరోమి కిము హర్షిత, నీకు ఏ విధమైన ఇష్టాన్ని నేను కలగజేయగలను. పాత్రభూతోసి మే బ్రహ్మన్ దిష్ట్యా, నా అదృష్టం కొద్దీ ఇక్కడికి నువ్వు వచ్చావయ్యా. ఆయన తెలిసి చెప్పినా తెలియక చెప్పినా అదృష్టవశాత్తే వచ్చాడు. కానీ అది ఆయనకి గ్రహించలేడు. ఎందుకని అంటే ఆయనకి పుత్రమోహం ఎక్కువ. మనందరికీ కూడా పుత్రమోహం, శరీరమోహం, ఆస్తి మోహం, బంధుమోహం, ఇంకా అనేక రకాలైన వ్యామోహాలు ఎంత బాగా పెంకు కట్టి గూడు కట్టి ఉండాలో అంతా ఉన్నాయి. ఆ దశరథుడేమి మినహాయింపు కాదు. కాబట్టి ఆయన ఆ విధంగానే ప్రవర్తిస్తాడు. చూస్తాం. అద్యమే సఫలం జన్మ జీవితం చ సుజీవితం. చక్కగా మాటలు బాగా చెప్తాడు. నా జన్మ సఫలమైంది. పూర్వం రాజర్షి శబ్దేన తపసా ద్యోతిత ప్రభ, నువ్వు ఒకప్పుడు రాజర్షివి, ఇప్పుడు బ్రహ్మర్షివి. బ్రహ్మర్షిత్వం అనుప్రాప్త, పూజ్యోసి బహుధామయ. నిజానికి విశ్వామిత్రుడు రాజర్షి అనే బిరుదాన్ని ఇష్టపడక లోకమంతా ఆయన్ని రాజర్షి ఉంటుంటే ఆయనకి వశిష్ఠుడితో ఆ ఈర్ష్య కలగటం వలన బ్రహ్మర్షిని అనిపించుకోవాలి అన్న ఆ పట్టుదలతో ఆయన బ్రహ్మర్షి అయినాడు. అది అద్భుతమైన విషయం. అది కూడా లోకానికి సందేశమే. రాజర్షి అంటే రజోగుణం ఉన్నది, బ్రహ్మర్షి అంటే సత్వగుణం ఉన్నది. ఈ రజోగుణాన్ని విడిచిపెట్టి పోగొట్టుకుని సత్వగుణం సంపాదించమని సామాన్యులైన మనబోటి వాళ్ళందరికీ అందులోది సందేశం. అని శుభక్షేత్ర గతశ్చాహం తవ సందర్శనాత్ ప్రభో బ్రూహి యత్ ప్రార్థితం తుభ్యం కార్యమాగమనం ప్రతి. ఏ పని మీద వచ్చావో బ్రూహి నాతో చెప్పు. ఇచ్ఛామ్యనుగృహీతోహం త్వదర్థ పరివృద్ధయే. అనుగృహీతుడైన నేను నీ కోరికను నెరవేరుస్తాను. కార్యస్య న విమర్శంచ గంతుమర్హసి కౌశిక కర్తాచాహం అశేషేణ దైవతం హి భవాన్ మమ. నువ్వు కార్య విమర్శ చేయొద్దు. నువ్వు ఏమిటి ఈయన అడిగితే జరుగుతుందా జరగదా అనేటటువంటి అనుమానం సందేహం అక్కర్లేదు. మీరు పూజ్యులైన అతిథులు మాకు, కాబట్టి మీ కార్యాన్ని నేను నెరవేరుస్తాను. మమ చాయం అనుప్రాప్తో మహాన్ అభ్యుదయో ద్విజ తవాగమన జకృత్స్న ధర్మశ్చ అనుత్తమో మమ. మీ ఆగమనం వలన నేను ఆచరించిన సమస్త ధర్మాలు ఫలించినాయి. అద్భుతమైన భావం. మీరు నా ధర్మాలు ఫలించినాయి కాబట్టే మీరు నాకు ఇక్కడ అతిథిగా వచ్చారు, మీ దర్శనం నాకు సమకూరింది. ఇది హృదయ సుఖం నిశమ్య వాక్యం శృతి సుఖమాత్మవతా వినీత ముక్తం ప్రథిత గుణయశా గుణైర్విశిష్ట పరమ ఋషి పరమం జగామహర్షం. ఆ దశరథుని మాటలు విని పరమాద్భుతమైన ఆ తన యొక్క మనస్సులో ఉన్నటువంటి భావాలకి అనుగుణమైనటువంటి మాటలు ఆ దశరథ మహారాజు నోట నుంచి విని ఆయన ఆ పరమ ఋషి పరమంజగామ హర్షం, ఆ పరమర్షి విశ్వామిత్ర మహర్షి మిక్కిలి ఆనందాన్ని పొందాడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే 18 సర్గః. హరి ఓం తత్సద్ బ్రహ్మార్పణమస్తు.